అందరికీ నమస్కారం. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో గత వారం రోజులకు పైగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు పెద్ద ఎత్తున వాగులు వంకలు పొంగి ఎక్కడికక్కడ రహదారులు మొత్తం దిగ్బంధమయ్యే పరిస్థితి నెలకొన్నది. ప్రజలు రవాణా చేయడానికి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని, మా యొక్క స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే ఎండబెట్ల నాగర్ కర్నూల్ ప్రధాన రహదారి ఏదైతే ఉందో పూర్తిగా అలుగు పోతా ఉన్నది. కొన్నేళ్లుగా ఈ యొక్క నాగర్ కర్నూలు ఎండబెట్ల రెండో సైడ్ మొత్తం కూడా బ్రిడ్జ్ కట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క బ్రిడ్జ్ వల్ల ఈ చుట్టుపక్కల గ్రామాలకు సైతం రవాణా సౌకర్యం మెరుగుపడుతుంది. అదేవిధంగా ఏదైనా విపత్తు కానీ ఏదైనా పర్యావరణానికి సంబంధించి పెను తుఫాన్ కానీ వరదలు కానీ వచ్చినప్పుడు ఈ యొక్క రహదారి ఉపయోగపడుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున జనాలు అసౌకర్యానికి గురవుతా ఉన్నారు. అందులో భాగంగా ఎండబెట్ల నాగర్ కర్నూల్ రహదారి పైన బ్రిడ్జ్ నెలకొల్పాలి. అదేవిధంగా దీన్ని అనుసరించి ఉన్నటువంటి గగ్గలపల్లి ప్రధాన రహదారి పైన కూడా ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి. దీంతో పాటు మా యొక్క నాగనూల్ అలుగు కూడా పోయింది కాబట్టి నాగనూల్లో రహదారి అనుసరించి ఒక బ్రిడ్జ్ను నిర్మాణం చేయాలి. ఈ యొక్క మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు కానీ ప్రజల యొక్క రవాణా సౌకర్యం మెరుగుపడాలంటే కూడా ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులలో ప్రజలు అసౌకర్యానికి గురవుతా ఉన్నారు. మనం చూస్తున్నాము, దాదాపు వారం రోజులుగా ప్రజలు నానా అవస్థ పడుతున్నారు. ఈ రహదారిలో ఎవరైనా పడి చనిపోతే ఏంది, వాహనదారులు ఏదైనా ప్రమాదానికి గురైతే ఏంది, ఎవరు బాధ్యత వహించాలి? కాబట్టి ప్రభుత్వాన్ని మేము స్పష్టంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది ఒక బలమైన డిమాండ్ ఉంది, చాలా ఏళ్ళుగా పెండింగ్ పడ్డది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, ఈ యొక్క బ్రిడ్జ్ నిర్మాణం చేయాలి. అదేవిధంగా నాగనూలు గగ్గలపల్లి ప్రధాన రహదారుల పైన కూడా బ్రిడ్జ్ల నిర్మాణం చేయాలని చెప్పేసి ప్రజల యొక్క రవాణాను మెరుగుపరచాలని చెప్పేసి రవాణా శాఖ మంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చొరవ చూపి ఈ యొక్క రహదారికి పరిష్కారం చూపాలి, ప్రజల యొక్క సౌకర్యాలను మెరుగుపరచాలని చెప్పేసి, ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాలని చెప్పేసి మేము ఇలా డిమాండ్ చేస్తా ఉన్నాం.